అందరికీ నమస్కారం అండి. Unique channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఉసిరికాయలతో పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఉసిరికాయ అనేది స్కిన్కి, కళ్ళకు, హెయిర్కు చాలా మేలు చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండే ఉసిరికాయలతో పౌడర్ను ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేయవచ్చు. దీన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా సులభము. ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా ఈజీగా ఉసిరికాయ పొడి ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దానిలో వాటర్ వేసి ఉసిరికాయలు కూడా వేసి పుచ్చులు మరియు దెబ్బ తగిలిన ఉసిరికాయలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని పూర్తిగా తొలగించాలి. నీటిలో వేసిన ఉసిరికాయలు పూర్తిగా వాష్ చేయాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని లేదా పల్చటి వస్త్రాన్ని తీసుకొని శుభ్రంగా తుడిచి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తడిలేని రోల్లో ఉసిరికాయలు వేయాలి. పొడిగా ఉన్న రోకల సహాయంతో గింజలు సపరేట్ అయ్యే విధంగా దంచాలి. దంచిన గింజలను వేరు చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దంచిన ఉసిరికాయ తొక్కును కూడా మరొక ప్లేట్లోకి సపరేట్గా తీసుకోవాలి. ఈ ప్లేట్ను మంచి ఎండలో పూర్తిగా ఎండబెట్టాలి. నైటు ఫ్యాన్ గాలికి పూర్తిగా ఆరనివ్వాలి. ఎండిన ఉసిరికాయలు మరుసటి రోజు మార్నింగు ఒక మిక్సీ జార్ తీసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన ఈ పేస్ట్ను ఒక ప్లేట్లోకి తీసుకొని పలచగా పరిచి మరలా ఎండలో రెండు నుంచి మూడు రోజుల వరకు ఎండనివ్వాలి. రోలు రోకలి అందుబాటులో లేనట్లయితే ఉసిరికాయను తీసుకొని ఒక గ్రేటర్ సహాయంతో తురమాలి. వచ్చిన తురుమును ఒక ప్లేట్లో తీసుకొని ఎండనివ్వాలి. ఉసిరికాయలోని మాయిశ్చర్ పూర్తిగా తొలగే వరకు ఎండలో ఎండనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండిన ఉసిరికాయ పొడిని కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. సన్నటి రంధ్రాలు ఉన్న జల్లెడలో వేసి జల్లెడ పట్టాలి. ఈ పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకునవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.